nagarkurnool assembly పరిధిలో నిరుపేద దళితులపై కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుగుతున్న దాడులపై స్థానిక ఎంపీ మల్లు రవి స్పందించి బాధితులకు సత్వర న్యాయం చేయాలని బీఎస్పీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నిర్వహించిన మీడియా సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా ఇన్ఛార్జ్ పృథ్వీరాజ్, జిల్లా అధ్యక్షులు మోనాసి రామచందర్, nagarkurnool అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్లు మాట్లాడుతూ తాడూరు గ్రామానికి చెందిన నిరుపేద దళిత మహిళ మేరమ్మ 2020 సంవత్సరంలో ఒక జేసీబీని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిందని, తన 31 ఈఎంఐలు పూర్తిగా కట్టిందని, మిగిలిన 13 ఈఎంఐలు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ద్వారా కట్టాలని, ఈఎంఐలు పెండింగ్లో ఉంచిన మాట వాస్తవమని అన్నారు. అయితే సీజింగ్ ఏజెంట్ అని చెప్పుకొని బిజినాపల్లి మండల కేంద్రానికి చెందిన పవన్ అనే వ్యక్తి మేరమ్మ వద్దు అంటున్నా అడ్డుపడుతున్నా ఆమెకి ఇష్టం లేకున్నా తన కొడుకు ఇంటి దగ్గర లేడు అని చెప్తున్నా బలవంతంగా ఫొటోస్ వీడియోస్ తీసి తెల్ల కాగితంపై 4 అక్షరాలు రాయించుకుని గత 4 నెలలుగా ఒక నిరుపేద మహిళ జేసీబీని అక్రమంగా అనాధికారికంగా పవన్, అల్లీపూర్ వెంకటస్వామి, అమృతరెడ్డి రామకృష్ణలు తమ వద్ద ఉంచుకోవడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఒకవైపు మహిళా దినోత్సవం జరుపుతూ మహిళలకు ఆర్టీసీ బస్సులు లీజుకు ఇస్తామని చెప్తుంటే ఇక్కడేమో దళిత మహిళ దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకులు జేసీబీలు గుంజుకుంటున్నారని దుయ్యబట్టారు. ఇలాంటి ఘటనలపై nagarkurnool పార్లమెంట్ సభ్యులు మల్లు రవి వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. మహిళలకు న్యాయం చేసే వరకు పోరాడతామని తెలిపారు.
తాడూరు నుంచి మేము 2020లో జేసీబీ క్యాట్ బ్యాక్ లోడర్ తీసుకున్నాం సార్. 2020 నుంచి మార్చి నుంచి ఈఎంఐలు 31 ఈఎంఐలు కంటిన్యూగా రెగ్యులర్ కట్టినాం. 5 తారీఖు రోజు ఈఎంఐ ఉంటే ఫస్ట్కే రెగ్యులర్ ఉంది, స్టేట్మెంట్లో కూడా ఉన్నాయి. అయితే 31 ఈఎంఐ తర్వాత కొద్దిగా ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల మేము కొద్దిగా లేట్ డ్యూస్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఒక 13 డ్యూలు అనేది పెండింగ్ పెట్టినాం లాస్ట్ అవి. అంతలోపు ఇంకా సబ్సిడీ కూడా వస్తుంది అన్న ఒక ఆశతోన అట్లే ఉన్నాం. ఇప్పటికీ ఒక 5 సంవత్సరాలు అవుతుంది సబ్సిడీ కూడా రాక. అయితే నేను కట్టలేదు. పవన్ అనే వ్యక్తి వచ్చి నేను సీజింగ్ ఆఫీసర్ని వెహికల్ తీసుకుపోవడానికి అని వచ్చినామని చెప్పారంట. ఇంటికాడ నేను లేని సమయం చూసి మా అమ్మ దగ్గరకు వచ్చినారు. ఇంకా ఆ టైంలో ఇంకా మా అమ్మకి ఏం చేయాలో తెలియక, మా అబ్బాయి లేడు కదా, వచ్చినాక వీటి గురించి ఏందో తెలియదు, మా అబ్బాయి వచ్చినాక తీసుకొని మాట్లాడిపోండి, నేను ఏం వద్దంటలేనని మా అమ్మ చెప్పింది. వాళ్ళు అట్లే సరే అది ఇది అని చెప్పి మా అమ్మకి మాయ మాటలు చెప్పి బండి స్టార్ట్ చేసి చూస్తాం, చెక్ చేస్తాం, మళ్ళీ అప్పట్లో లేట్ అవుతుంది కదా, మా అబ్బాయి అవుతుంది అని చెప్పి బండి వెహికల్ స్టార్ట్ చేసి తీసుకొని అట్లే డైరెక్ట్ వెళ్ళిపోతున్నారంట. మా అమ్మ ఇట్లా అడ్డం పోయి బండికి నిలబడ్డది. మా పిల్లగాడు వచ్చినాక వెహికల్ని తీసుకొని పోండి, మేము వద్దని అంటలేము, ఏందనేది వానికి తెలుసు కదా, బండి మెయింటైన్ చేసేది వాడు, వానికి తెలుసు, మాకు తెలియదు కదా అని అంటే ఈ పవన్ అనే వ్యక్తి వచ్చి నీకేంది ఎదురు చెప్పేదని గట్టిగా చేతితో దోసిండు. మెడకెట్టి దోస్తే ఇక్కడ దెబ్బ తగిలింది. ముంగల జేసీబీ ఫ్రంట్ బకెట్కి ఐరన్ ఉంటుంది కాబట్టి మొత్తం దెబ్బ తగిలింది. సరే అని మా అమ్మ అక్కడిని కోల్పోయింది. మతిస్థిమితం లేకుండా అట్లే పడిపోయింది. అప్పటికి మా ఊరు జెడ్పీటీసీ గోవర్ధన్ రెడ్డి పటేల్, జలేందర్ రెడ్డి పటేల్ వీళ్ళందరూ ఊరోళ్ళు పెద్ద మనుషులు వచ్చి ఆపిరు, మీరు ఇట్లా ఎందుకు తీసుకుపోతున్నారు, వాళ్ళ పిల్లగాడు వచ్చిన తర్వాత తీసుకోండి అని అంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే వాడు ఫైనాన్స్ కట్టలేదు అది ఇది అని చెప్పి వెహికల్ని తీసుకొని వెళ్ళిపోయినాడు.
తర్వాత వెహికల్ని యాడికి అప్పచెప్పకుండా బిజినపల్లి పోలీస్ స్టేషన్ ఆపోజిట్ అమ్మవారి గుడి వెనకాల దాచిపెట్టినాడు. ఒక 2 రోజులు అక్కనే ఉన్నది. నేనేమనుకున్నా ఇంటికాడ, సర్లే నేను డిఫాల్టర్ని, అమౌంట్ వచ్చిన తర్వాత ఫైనాన్స్ అమౌంట్ తీసుకొని యాడికి వెళ్దామని వాళ్ళకు యాడ్ వాళ్ళకు ఫోన్ చేస్తే మీ వెహికల్ మాకు రాలేదు, అసలు సీజింగ్ లెటర్ మీకు ఇవ్వలేదు, వాడేదో గ్యాంబ్లింగ్ చేసి ఉంటాడు అని డైరెక్ట్ చెప్పినారు. వాళ్ళు ఇదే మాట చెప్పినారు. ఎవరైతే సీజ్ చేసిర్రో వాడి నెంబర్ ఉందిగా వానికి కాల్ చేయండి అన్నారు. అప్పటికి రెస్పాన్స్ కాలేదు. సర్లే అని నా జీపీఎస్ ట్రాక్ ఉంది జేసీబీకి, జీపీఎస్ని ఆన్ చేస్తే ఒక గుడి వెనకాల చూపించింది. సో నేను ఎమ్మటే నేను మా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి 100 డైల్ చేసినాం. సార్ ఇట్లా మా వెహికల్ యాడికని తీసుకొచ్చి యాడికి తీసుకురాకుండా గుడి వెనకాల ఇటు దాచిపెట్టినారు, ఈ స్పేర్ పార్ట్లు ఇప్పడానికే ఉన్నాయి సార్, వీళ్ళు ఏదో పన్నాగం చేస్తారు సార్ అని చెప్పినప్పుడు కూడా తీసుకొచ్చి ఎస్ఐ సార్ గారు లోన పెట్టించినారు. బిజినపల్లి ఎస్ఐ సార్ స్టేషన్లోనే పెట్టుకున్నాడు. తర్వాత 2 రోజులు అయినాక బాబు జేసీబీ తీసుకుపోవాలి అంటే ఓకే సార్ అని వచ్చి మాట్లాడినాం. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే pawan kalyan వచ్చి నాకు 50,000 ఇస్తేనే డైరెక్ట్గా అడుగుతున్నాడు. ఎస్ఐ సార్ ముంగల్నే అడిగినాడు, నాకు 50,000 ఇస్తేనే బండి వదిలిపెడతా, లేదంటే లేదన్నాడు. అప్పటికి మేము 8 లక్షల రూపాయల చెక్కు డీడీ తీసినాం కూడా. మేము 8 లక్షలు అప్పున్నాం, ఈ 8 లక్షల చెక్ అని ఇస్తే కూడా వాడు తీసుకోకుండా 50,000 నాకు పే చేస్తేనే, నా కమిషన్ నాకు ఇస్తేనే మీ వెహికల్ వదిలిపెడతా, నీ 8 లక్షల చెక్ నాకేం అవసరం, మీకోసం తిరిగినా అది ఇది అని అంటున్నాడు. ఇంకా సరే అని ఇంకా ఆ రోజు నైటు నీకు 8 లక్షలు నేను ఎందుకు ఇస్తా, కావాల్సి డైరెక్ట్ నేను ఫైనాన్షియర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను కట్టుకుంటా, అక్కడ ఏదో నేను తెలుసుకుంటా, నీకు రూపాయి కూడా ఇయ్యనని చెప్పిన. వాడు వెహికల్ నాకు ఇవ్వకుండా హెచ్పి పెట్రోల్ బంక్లో బిజినపల్లిలో అక్కడ నైట్ 10కి ఆపుకున్నాడు, మమ్మల్ని ఎక్కడ పోనీయట్లేదు. సరే అని ఆనే పెట్టి సీసీ కెమెరాల ముంగల్నే పెట్టి మేము అక్కడ నుంచి బయలుదేరి వచ్చినాం.
అమ్మ, మేము జేసీబీ తెచ్చుకున్నాము.
2020
2020లో జేసీబీ తెచ్చుకున్నాము. మంచిగానే కంతులు కట్టుకుంటూ వచ్చినాము.
31.
31 ఈఎంఐ కట్టుకుంటూ వచ్చిన తర్వాత జర పరిస్థితి బాగాలేక కట్టకుండా ఉన్నాము. సార్ వాళ్ళు మధ్యాహ్నం వచ్చిర్రు, వాళ్ళు ఏమనకుండా పోయిర్రు. ఈ పవన్ అనేటాయన మధ్య మధ్యన వచ్చి మేము ఆ సార్ వాళ్ళు తోలితే వచ్చిన నేను ఫైనాన్స్ అయినదని వచ్చి మమ్మల్ని ఇంటి మా పిల్లల్ని ఉన్నప్పుడు చూసి నేను వాళ్ళు తోలితే వచ్చిన నేను పైసలు కట్టాల్సిందే అని అది ఇది అని అన్నాడు. అంటే పైసలు కట్టాల్సిందే అంటే మా పిల్లగాడు లేడు జరాగు వస్తానే అన్నాడు. అంటే కాగితాలు అవి పట్టుకొని ఒక అర్ధగంట సేపు ఉన్నాడు. అర్ధగంట సేపు ఉన్నాక ఆయనతో పాటు 8 మంది వచ్చారు. 8 మంది వచ్చి ఆ 8 మంది కూడా ఇద్దరు డ్రైవర్లు, ఒక 6 మంది చుట్టూ బండి చుట్టూ ఉన్నారు. 6 మంది బండి చుట్టూ ఉన్నారు.
బండి తీసుకొని పోతున్నారు ఆ ఇద్దరు డ్రైవర్లు. బండి తీసుకొని పోతుంటే ఆపురి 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 అని నేను ఒక ఇంతసేపు ఆపిన. ఆపినాక ఆయన పవన్ అనేటాయన చెప్పు అక్కడిక్కడ నూకి చూసిండు. జర బండి నిలవకపోయేటాకు రఫల్నేసి బండికి నూకిండు. బండికి నూకినాక నాకేం జరిగిందో తెలియదు. అట్లనే బండి తీసుకుపోయిండ్రు. ఇక అట్లనే దెబ్బ తగిలింది, వాళ్ళు బండి తీసుకొని పోయారు సార్. ఇది జరిగింది.
కానీ పొలిటికల్ మాకు ఎవరు సాయం చేయకపోయినా మా గొంతుగా ఒకే ఒక మాకు సపోర్ట్ ఉన్నది ఒక మీడియా మాత్రమే. ఎందుకంటే మా బాధలు వినాల్సింది కూడా ప్రజలు వినాలి, మా కష్టాలు వినాల్సింది కూడా ప్రజలు వినాలి. అది ప్రజలకు చేరవేస్తారని చెప్పి మనస్ఫూర్తి మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా నాగర్ కర్నూలులో ఎస్సీ రిజర్వేషన్ మీద గెలిచి అంబేద్కర్ రిజర్వేషన్తో గెలిచినటువంటి డాక్టర్ మల్లురవి గారు తక్షణం రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలంటే ఇక్కడ మా పైన దాడులు జరుగుతూ ఉంటే, ఇక్కడ మా పైన అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం నీవు ఎందుకు స్పందించలేకపోతా ఉన్నావు? పేపర్ చూస్తలేరా మీరు? టీవీలు చూస్తలేరా? సోషల్ మీడియా చూస్తలేరా? మా పైన ఎన్ని దాడులు జరిగితే మీరు స్పష్టంగా చేయాలి. ఒకప్పుడు నాగం జనార్దన్ రెడ్డి, ఒకప్పుడు మరి జనార్దన్ రెడ్డి, ఇప్పుడు రాజేష్ రెడ్డి. మేము ఎవరు చెప్పాలి అసలు? ఎవరు మమ్మల్ని మాకు సపోర్ట్ చేస్తారు? ఎంతసేపు చెప్పు అమృత అసలు ఎవడాడు? వానికి ఎక్కడ అసలు వానికి ఏం అధికారం, వానికి ఏం బలం ఉంది? వడ్లమ్మితే దొంగతనంగా వాడు మిల్లులో వడ్లమ్మితే వాడు వెనకేసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాడు జేసీబీ తీసుకుపోయి వాడు అనధికారంగా వాడు జేసీబీ తీసుకపోతే వాడిని సపోర్ట్ చేస్తారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ ఎస్సీలకు పోలీసు వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారా చేయరా మాకు స్పష్టంగా తెలియాలి. ఎందుకంటే ఆయన బాకుండా నేను కడతా అని చెప్తే ఉడక గుంజుకపోయాను కదా. అసలు ఒకవేళ జేసీబీ గుంజుకపోతే ఏం చేయాలి? దానికి సీజింగ్ లెటర్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి. ఆర్బీఐ బ్యాంకే చెప్తా ఉంది, దయచేసి దాడులు చేయకండి, గుంజుకపో బ్యాంకులు చెప్తా ఉంటే వీళ్ళు ఏ ఫైనాన్స్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఫైనాన్స్కి ఎవరు పర్మిషన్ ఇస్తా ఉన్నారు? ఆయన ఇచ్చిన అనుకో ఒకవేళ ఇట్లా దాడులు చేస్తే ఎట్లా? మరి ఆయన మేము అడుగుతా ఉన్నాం, పోలీసు వాళ్ళు తీసుకుపోయి మీరు అప్పులు కట్టాలి, మీరు బండ్లు మీరు పోలీసులు సపోర్ట్ చేస్తా ఉన్నారు కదా పోలీసు వాళ్ళు. మేము అడుగుతా ఉన్నాయా, 12,15,240 రూపాయలు గవర్నమెంట్ మాకు శాంక్షన్ చేసింది. అందులో 8,60,000 మేము కట్టాలి. మాకు రావాల్సింది ఇంకా 2,49,200 రూపాయలు మాకు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తావు సిఐ చెప్పాలి, ఎస్పీ చెప్పాలి, డిఎస్పీ చెప్పాలి, ఎస్ఐ చెప్పాలి. మాకు ఎప్పుడు ఎవరు ఇప్పిస్తారు ఈ పైసలు? అంటే మా అప్పులుగా మా డబ్బులుగా మీ డబ్బులుగా మా డబ్బులు కావా? మాకెందుకు ఇప్పారు మీరు? అంటే మీకు ఏదో అధికారం ఉందని చెప్పి, లేదా మీ పోలీసులు అని చెప్పి బండ్లు తీసుకుపోయి స్టేషన్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఏం చేసి బతకాలి మేము చెప్పండి?
ఇసుక కొడదామంటేనేమో ఇసుకలు కొట్టలేరు, మాకు పర్మిషన్ లేక ఆవుల పడేలు చెప్పాలంటే మాకు పర్మిషన్ ఉన్నప్పుడు కూడా మాకు ట్రాక్టర్లు రెండు చెప్తేనే కావాలి. అంటే ఎన్నేళ్ళు మేము అడుక్కొని బతకాలి చెప్పండి మీరు. ట్రాక్టర్లు మీరే ఇస్తారు సబ్సిడీ అని చెప్పి, జేసీబీలు ఇస్తారు, తర్వాత బులోర్ ఇస్తారు. ఏం చేసి బతకాలి మేము? ప్రభుత్వాలు చెప్తా ఉంది, అయ్యా ఇట్లా బతకను అట్లా లేరు రకరకాల మోసం వాళ్ళు చెప్పి మా ద్వారా ఓట్లు వేయించుకొని మా ప్రజలే మోసం చేసి ఎన్నేళ్ళు మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారు? మేము చెప్తా ఉన్నాం. అందుకే రేపు ఏప్రిల్ మాసంలో పెద్ద బహిరంగ సభ పెడతా ఉన్నాం. మాకు జరిగే అన్యాయం మీద బహిరంగ బరాబర్ చెప్తాం. పోలీసు వాళ్ళు మాకు ఎంత సాయం చేస్తూ ఉన్నారు, పోలీసు వాళ్ళు మా పక్షాన్ని ఎంత మాట్లాడుతూ ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఎంత మేము ప్రతి ఒక్కరు ఇంకా మాకు అర్థమైంది. ఇంకెవ్వరు కూడా మాకు సాయం చేయమని డిసైడ్ అయినాం. ఇంకొకటి, ప్రతి విషయంలో సివిల్ మ్యాటర్లో పోలీసులు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. వెంచర్ అక్రమ వెంచర్ చేసినా పట్టించుకుంటలేరు, అక్రమ భూములు గుంజుకున్నా పట్టించుకోలేరు. ఎన్ని దరఖాస్తులు ఇచ్చి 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 ఒక బీసీ నాయకుడు ఎవరు రైతుమూర్తి అని చెప్పి ఆయన భూములు ఉన్నప్పుడు కూడా, పాస్బుక్లు ఉండి అన్ని ఉన్నప్పుడు కూడా ఆయన భూములు కబ్జా చేస్తే ఎవరు ఈశ్వరుడు అనే వ్యక్తి కబ్జా చేస్తూ ఉంటే కూడా, గుంజుకుంటా కూడా పోలీసులు కామెడీ చేస్తూ ఉంటే కూడా కనీసం స్పందన లేదు. ఎస్పీకి ఇచ్చిన ఎస్పీకి ఇస్తే కూడా ఎస్పీతో పోతావు కొడుకు అని చెప్పి మళ్ళీ మూర్తి వినే ఏది కేసులు చేసారు, మా మీద కేసులు చేసారు. కడీలు రాస్తే కడీలు వాళ్ళు కొడతా ఉన్నారు. మేము ఏం చేసి బతకాలి ఒకసారి చెప్పండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం ఏం చేసి బతకాలి ఒక చెప్పండి. పోలీసులు మాకు రూల్ రాయండి, ఈ రకనే బతకాలి, ఇట్లే బతక చేస్తే మట్టంలో బతాం అది. అందుకే మేము అయ్యా మల్లురవి గారు, నువ్వు ఎక్కడ వస్తావో నువ్వు ఎప్పుడు వస్తావో నిన్ను మాత్రం గెరావు చేస్తాం. బహుజన సమాజ్ పార్టీ తరపు నిన్ను వదలమది. ఎందుకంటే మేము దామోటికి మరిజన్కి పెట్టి దరఖాస్తులు పెట్టి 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 అలసిపోయి ఎమ్మెల్యే చిన్నప్పుడు పెట్టాము, ఆయన ఎమ్మెల్యే మరి ఉన్నప్పుడు పెట్టాము. ఒక వడ్ల లారీ పోతే, ఒక దొంగతనంగా వడ్ల లారీ తీసుకొని అమృతం తీసుకపోతే ఎందుకు నువ్వు ఒక ప్రతిపక్షం, ఎందుకు నువ్వు మరిజనాడు ఎందుకు రాలేకపోతున్నావు? ఏడవంతున్నావు, పెళ్లిళ్ళకి వచ్చి పేరంటాలకు వచ్చి మనవాళ్ళకి వచ్చి ఇటుకెళ్ళి చేస్తున్నావు కదా, మరి ఎందుకు ఎమ్మెల్యేలకు స్పందించావు? ఎందుకు మీరు మోసం చేసుకుంటా ఒక చిన్న జేసీ మీద మీరు ఉక్కుపాదం మోపుతారా? ఏం చేసి బతకాలే? అందుకే ఈ యొక్క వ్యవస్థ మీద మాకు అర్థం విరక్తి చెందుతా ఉంది. మేము ఎక్కడ వల్ల మాకు అర్థమవుతలేదు అసలు. ఒక పెద్ద ప్రశ్న స్టార్ట్ అయింది మాకు అది. మేము ఎట్లా బతకాలి, మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇదే కష్టం, మైనార్టీలకు ఇదే కష్టాలా? ఎప్పుడు మాకు ఇదే బాధలా? జీవితాంతం మాకు ఇదే కష్టాలా? అంటే మేము అడుగుతా ఉన్నాం, అయ్యా సిఐ గారు, నువ్వు ఒక బీసీ బిడ్డవు, మేము మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కంపల్సరీ విచారణ కంపల్సరీ చేయాల్సిందే. డిఎస్పీ గారు దయచేసి మీరు విచారణ చేయాలి. మేము మాత్రం మీ స్టేషన్లకు వస్తే ఓ మీ కుర్చీలు మీ సొంతం ఉన్నట్లు, లేదా మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చినట్టు, లేదా మీ జీతాలకి వెళ్ళి కుర్చీలు వేసినట్టు మీరు కూర్చోమంటే కూర్చోవాలి, లేవంటే లేవాలి. ఇదిగో మాకు గద్దె అయిపోయింది. పోలీస్ స్టేషన్లో కనీసం గౌరవం లేకపోతా ఉంది. అందుకే ప్రజలారిగో ఏ ప్రతి దాంట్లో మీరు పోలీసు ఇన్వాల్వ్ చేయడం వల్ల మనం నష్టపోతూ ఉన్నాము. ఏ డిపార్ట్మెంటు సివిల్ కేసులో రెవెన్యూ ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, చెట్లు కొట్టిందంటే పోలీసు వాళ్ళే రోడ్ అయిందా, ప్రతి డిపార్ట్మెంట్లో పోలీసులు ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు. ఇన్వాల్వ్ అయ్యి ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. నిష్పక్షపాతంగా పోలీసు వాళ్ళు విచారణ చేయలేకపోతా ఉన్నారు. ఎందుకంటే అధికార పార్టీ అనధికార పార్టీ మాకు అవసరం లేదు. మీ డ్యూటీ మీరు చేయండి. ఎవరి పని వాళ్ళు చేస్తే ఈ ప్రజలకి కష్టాలు జరగదు. కావాలని పని కర్ణవాళ్ళు చేసినట్టు, కరోనా కావాలి చేసినట్టు మీకు అసలు సివిల్ మ్యాటర్ మీకు ఇన్వాల్వే కావద్దు. మీకు ఏం సంబంధం ఇన్వాల్వ్ అయితే పెద్ద దాంట్లో ఎందుకు వస్తారు మీరు? అంటే దయచేసి ఈ ప్రజల యొక్క స్థానిక పొలిటికల్ లీడర్ల మాటలని ఈ యొక్క పేద ప్రజలు మీరు ఇబ్బంది పెడితే మేము చెప్తాం, దీనికి నిరసనగా మేము ఏప్రిల్ మాసంలో బహిరంగ సభ పెట్టి మీరు చేసే ఆగడాలు, మీరు చేసే మోసాలు ప్రజలకు తెలియజేసి పల్లె పల్లెలు మేము తెలియజేసి మీ యొక్క విధానాలు ఎండగడతామని చెప్పి ఈ పత్రిక ద్వారా పదే పదే మీరు వేడుకుంటూ ముగిస్తూ ఉండా. జై భీమ్, జై భారత్.
బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే ప్రశ్నిస్తుంది, అసలు nagarkurnool జిల్లా కేంద్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? పోలీసు యంత్రాంగం ఎస్పీ గారు సూటిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం, మీరు పోలీసులా చదువుకొని వచ్చినరా? కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి రెడ్లు పెట్టినటువంటి చట్టాన్ని చదువుకొని వచ్చిందని ప్రశ్నిస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ. ప్రధానంగా తాడూరు మండలానికి చెందినటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్ దళిత మహిళ మేరమ్మ ఇంతకుముందే చెప్పింది, ఆమె సబ్సిడీ ద్వారా తెచ్చుకున్నటువంటి జేసీబీ ఆర్థికంగా ఎదగాలని కేంద్ర ప్రభుత్వం, కేంద్రం మోడీ గారు అంటున్నారు దళితులను మేము ఎంపవర్మెంట్ చేస్తామని. స్టేట్ ప్రభుత్వం చెప్తుంది పారిశ్రామికవేత్తల్లో మహిళలకే మేము పెద్దపీట వేస్తామని revanth reddy గారు చెప్తుంది. సెంట్రల్లో బీజేపీ చెప్తుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ చెప్తుంది మహిళలను శక్తివంతులను చేస్తామని. మేము బహుజన్ సమాజ్ పార్టీ nagarkurnool వేదికగా అడుగుతున్నాం, మరి మీరు ఇచ్చినటువంటి పారిశ్రామికవేత్త రంగంలో జేసీబీ మేరమ్మకు అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుంజుకపోతే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుందని బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. దాదాపు 4 నెలలు పట్టపగలు మేము కాంగ్రెస్ కార్యకర్తలమని చెప్పి, మహేంద్ర సంబంధించినటువంటి ఏజెంట్లమని చెప్పి ఆ జేసీబీని తీసుకొని పోతే దాన్ని చూస్తున్నట్టు నిఘా చేస్తున్నట్టు పోలీస్ యంత్రాంగం ఎందుకు తాత్పర్యం చేస్తుంది? 100 డేస్ చేస్తే స్పందించరు. మేరమ్మ మీద దాడి చేసిండ్రు, దాని మీద ఎటువంటి చర్యలు లేవు. చివరికి రీసెంట్గా మొన్న 5వ తారీఖున మరి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము స్థానిక పిఎస్ బిజ్నాపల్లికి పోయి అడిగితే వాళ్ళు ఎలాంటి ఆధారాలు లేకుండా స్థానిక ఎస్ఐ, బిజినపల్లి ఎస్ఐ ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక జేసీబీని ఇల్లీగల్గా నీ పోలీస్ స్టేషన్లో ఏ విధంగా పెట్టుకుంటావో బహుజన్ సమాజ్ పార్టీ అడుగుతుంది, నువ్వు దానికి జవాబు చెప్పాలి. అదేవిధంగా దీనిలో భాగస్వామ్యమైనటువంటి సిఐ కనకయ్య గౌడ్ గారిని మేము అడుగుతున్నాం, నీవు బహుజనునివి కానీ మొత్తం పెత్తనం మొత్తం కాంగ్రెస్ వాళ్ళు చెప్తే నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ విధంగా మరి ఆ జేసీబీని పెట్టుకుంటున్నావు? మరి ఎవరు దానికి ఓనరు? మరి వితిన్ 24 అవర్స్లో నువ్వు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, మరి చట్టం నీకు కనిపిస్తలేదని బహుజన్ సమాజ్ పార్టీని ప్రశ్నిస్తుంది.
జైభీం తెలియజేస్తూ, మేరమ్మ అనే మహిళ యొక్క జేసీబీని మహీంద్రా ఫైనాన్స్ వాళ్ళు వీళ్ళు అప్పు ఉంటే తీసుకుపోతే మాకు ఎలాంటి బాధ లేదు. ఎందుకంటే కస్టమర్కు వాళ్ళు ఫైనాన్స్ చేసి బండి ఇప్పించారు. సో వాళ్ళ యార్డులో మహీంద్రా ఫైనాన్స్ సంబంధించిన యార్డు మహబూబ్నగర్లో ఉందా, హైదరాబాద్లో ఉందా, కర్నూలులో ఉందా, ఎక్కడుంటే అక్కడ బండి ఉంటే మాకు ఎలాంటి సమస్య లేదు. కేవలం అధికార పార్టీ నాయకులు అని చెప్పి మొదటి రోజు తాడూరు పోలీస్ స్టేషన్లో వాళ్ళే 100 డయల్ చేసి పవన్ అనే వ్యక్తి తాడూరు పోలీస్ స్టేషన్లో జేసీబీ నుంచిర్రు. ఆ రోజు కూడా వీళ్ళు ఫైనాన్స్ వాళ్ళని నమ్మి వీళ్ళు బాకీ ఉన్నారు కదా అని చెప్పి జేసీబీ అప్పచెప్పారు. రెండోసారి మళ్ళీ బిజినపల్లి పోలీస్ స్టేషన్లో జేసీబీ ఉన్నప్పుడు అప్పుడు కూడా ఈ పవన్ అనేట ఆయన ఫైనాన్షియల్నే పనిచేస్తుండ అనుకుని చెప్పి ఆయనకు మాట్లాడిర్రు. ఎవరైతే వెంకటస్వామి, అల్లిపూర్ గ్రామానికి చెందిన వెంకటస్వామి, అమృత్ రెడ్డిలు, బహుజన్ సమాజ్ పార్టీ మండలాధ్యక్షుడు రామచందరు, ప్రధాన కార్యదర్శి శివకృష్ణ, ఎర్వెంకటన్న వీళ్ళందరూ కూడా ఉండి వెంకటస్వామి నా కొడుకు ఈ జేసీబీని పట్టుకోవడం కోసం 50,000 ఖర్చు పెట్టిండు, ఆ 50,000 మాకు తిరిగిస్తేనే ఈ జేసీబీ ఇస్తామనే మాట మాట్లాడాడు. అసలు వెంకటస్వామి అనే పర్సన్కు మహీంద్రా ఫైనాన్స్కు ఏం సంబంధం ఉందని మేము ఈరోజు పత్రికా ముఖంగా అడుగుతా ఉన్నాం. వెంకటస్వామి కానీ, అమృత్ రెడ్డి కానీ, రామకృష్ణ కానీ మహీంద్రా ఫైనాన్స్లో పనిచేస్తున్నారా? వీళ్ళకి మహీంద్రా ఫైనాన్స్లో ఏమైనా రికవరీ ఏజెంట్లు అని పోస్ట్ ఉందా? మేనేజర్ పోస్టులు ఉన్నాయా? లేకపోతే వీళ్ళు ఏమైనా దాంట్లో షేర్ హోల్డర్సా? ఎట్లా ఒక దళిత మహిళ ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటా ఉన్నాం. ఒకవైపు revanth reddy ఏమో ప్రజాపాలన అని మహిళలకు ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేసి మహిళా సంఘాలకు నేను ఇస్తున్నానని చెప్తున్నాడు. మరి ఈ nagarkurnool జిల్లా కేంద్రంలో తాడూరు మండలానికి చెందిన మహిళ యొక్క జేసీబీని బిజినపల్లి మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుల వద్ద ఎట్లా ఉంటుంది? దీన్ని మేము ప్రశ్నిస్తే 4 నెలలు నిద్రపోయి రాజంటారు. 4 నెలలు నిద్రపోయి మేమేం నిద్రపోలేదు సార్. వాళ్ళు మేము డిఫాల్ట్ అయినా మేము డబ్బులు కట్టలేదు, మేము డబ్బులు చేసుకొని ఫైనాన్షియల్ దగ్గరికి పోదాం, మేము ఎందుకు సరే మాది కూడా తప్పుంది కానీ వాళ్ళు 2 అడుగులు వెనకేసి డబ్బులు తీసుకొని డీడీ కట్టుకొని ఫైనాన్స్ ఆఫీస్ కాడికి పోతే 2 సార్లు వాళ్ళకి సీజింగ్ లెటర్ ఇవ్వలేదు, 2 సార్లు వాళ్ళ దగ్గర బండి లేదు. ఇక్కడ క్లియర్ క్రిస్టల్గా ఏం కనిపిస్తుందంటే ఆ కులం అయితే సరిపోతుంది, ఇంకా వాళ్ళు ఎన్ని అరాచకాలైనా చేయొచ్చు. ఆ కులం ఎమ్మెల్యే ఉంటే సరిపోతుంది, ఎన్ని భూములైనా కబ్జా చేసుకోవచ్చు. ఆ కులం ఎమ్మెల్యే ఉంటే చాలు, ఎన్ని అక్రమ వెంచర్లైనా వేసుకోవచ్చు. కంప్లీట్గా ప్రభుత్వ వ్యవస్థలు మొత్తం వాళ్ళకు దాసోహంగా పనిచేస్తూ ఉన్నాయి. నేను ఈరోజు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు 30 ఏళ్ళు కష్టపడితే ప్రజలు మీకు ఈరోజు ఈ స్థానం ఇచ్చారు. ఈ స్థానాన్ని మీరు దుర్వినియోగపరిస్తే ఇక ఎట్లుంటుందో మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నేను పుట్టక ముందు, ఎందుకంటే మీది మాది ఒకటే ఊరు కాబట్టి నేను పుట్టక ముందు, నేను లాగలేక ముందు నుంచి మీరు రాజకీయాలు చేసి చేసి ఈరోజు నాకు 30 ఏళ్ళు వచ్చినాక మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు. ఇంత కష్టపడి ఆ కుర్చీ తెచ్చుకున్నారు కదా, మరి ఈ పేదోళ్ళ మీద అరాచకాలు చేయడానికి తెచ్చుకున్నారు ఆ కుర్చీ? పేదోళ్ళ భూములు గుంజుకోవడానికి చేసుకుంది, లేకపోతే నీ అనుచరులు ఇష్టారీతిగా చేస్తే మేము అడుగుతున్నాం, అదే రెడ్డి కులానికి చెందిన వాళ్ళ జేసీబో ట్రాక్టరో బైకో మేము 4 నెలలు తెచ్చి నడుపుకుంటే మీరు ఊరుకుంటారా? మా మీద ఎన్ని కేసులు, ఎన్ని పంచాలు, ఎన్ని కొట్లాటలు, ఎంతమంది పోలీసుల బెదిరింపులు. మాకు మాత్రం ఆ రూల్స్ ఏం లేవంట, వాళ్ళే మంచోళ్ళంట, పాపం వీళ్ళే నిద్రపోయారంట. నేను అడుగుతా ఉన్నా, అమృత్ రెడ్డి అనే ఒక లీడర్ పైన నిరంతరం వార్తా కథనాలు వస్తున్నాయి పేపర్లలో. ఒక
ఎవరైతే కాంగ్రెస్కు సంబంధించినటువంటి లీడర్ల పిల్లలు, వాళ్ళ కొడుకులు ఫైనాన్స్లో పనిచేస్తూ మేము సీజింగ్ చేయడానికి వచ్చినామని చెప్పి ఆమె చెప్పినటువంటి మాటల్లోనే మేము సీజింగ్ చేయడానికి వచ్చినామని చెప్పి జేసీబీ తీసుకుపోతూ ఆమెను కొట్టడం కూడా జరిగింది. నువ్వు సీజింగ్ చేసే వ్యక్తివి ఒక మహిళను కొట్టవలసిన అవసరం ఏముంది? ఆమెను దొబ్బితే ఆమె నెత్తికి దెబ్బ తాకి చాలా ఇబ్బందుల పాలయ్యింది. ఇది ఎంతవరకు న్యాయం? నిజంగా అమృతారెడ్డి ఈ వెంకటస్వామి అనేటోళ్లకు ఏం అవసరం? వాళ్ళు మాట్లాడడానికి వస్తే నా కొడుకుకు 50,000 రూపాయలు ఖర్చు అయింది ఆ జేసీబీ తీసుకురావడానికి కొరకనంటే మీకేం అవసరం? జీతాలు ఇస్తలేదా మీకు ఫైనాన్స్ వాడు? మరి అదేవిధంగా మరి నీవు తీసుకుపోయినటువంటి జేసీ పైన బ్యాంక్ ఎందుకు అప్పచెప్పలేదు? అప్పచెప్పాలి కదా. మరి అప్పచెప్పకుండా అదే జేసీబీ తీసుకొచ్చి ప్రైవేట్లో నువ్వు నడుపుకుంటున్నావు అంటే ఇవి బాధ్యులకు ఎవరికైతే సీజింగ్ లెటర్ ఇవ్వలేము, సీజింగ్ లెటర్ ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వలేదు. అంటే మీరు అధికారం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము ఏం చేసినా నడుస్తుంది, మేము ఎట్లా నడిపినా మాది నడుస్తుంది అనే ఒక ఉద్దేశంతోనే కదా. అమృతారెడ్డి జాగ్రత్త, నువ్వు బిజినపల్లి మండలంలో చెప్తున్నావు, నువ్వు చాలా అరాచకాలు చేస్తున్నావు. అక్కడ ఉన్నటువంటి ఒట్టెం గ్రామంలో దళితులను మోసం చేసినావు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఇప్పటి నుంచి నీ అరాచకాలు సాగనీయవు. ఇంకా నీకు ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయనేదే ఉద్దేశంతోనే కదా ఈరోజు అల్లిపూర్లో ఉన్నటువంటి వెంకటస్వామి కొడుకు దాన్ని ఫైనాన్స్లో చేస్తే మీరు అందరూ వచ్చి మాట్లాడతారా? మీకేం అవసరం దాంతో మాట్లాడనికే? ఏదైనా ఉన్నా కానీ ఫైనాన్స్ వాళ్ళతో సంబంధాలు, వాళ్ళ బాబును కొట్టడం జరిగింది, పిడిగుద్దులు గుద్దడం జరిగింది. మరి ఇవన్నీ మీ బాబు చెప్పలేడా మీకు?
అంటే మీకున్న దానిలో ఒకే ఒక అహంకారం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, మాకు అండ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. 4 నెలలు నువ్వు జేసీబీ నడుపుకున్నావు, నెలకు కనీసం ఎట్లా లేదన్న రోజు 3,000 లెక్క పెట్టుకున్నా 1,00,000 రూపాయలు నడుస్తుంది. రోజు 3,000 లెక్కలు పెట్టుకున్నా 4 లక్షలు మీరే కట్టాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, పోలీస్ మిత్రులకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లాగే చేసింది. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ గవర్నమెంట్ చెప్తే చేసిండ్రు, అమాయక ప్రజలను ఇబ్బందుల పాలు చేసిండ్రు. ఈ nagarkurnool నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ ఏం చెప్తే అది చేసిండ్రు మీ ఆధ్వర్యంలో సేమ్ డిపార్ట్మెంట్. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నటువంటి కూచుకుల్ల దామోదర్ రెడ్డి, ఈరోజు కాంగ్రెస్. అంటే మీరు చేస్తున్నటువంటి ఆగడాలు మొత్తం పేద ప్రజలపైన. మేము చెప్తున్నాం, ఊరూరు తిరుగుతాం, మీ జాతకాలలో చెప్తాం, మా ప్రజలను చైతన్యం చేస్తాం, మేము అధికారం రావడం కొరకు ప్రయత్నం చేస్తాం. ఆ రోజు మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని జైలుకు తోలిస్తామనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ముగిస్తున్న. జై భీమ్, జై భారత్.
చేసి ఆమె దగ్గర 6,50,000 రూపాయలు తీసుకున్నాడని వస్తుంది. ఈరోజు మేము 3-4 రోజులుగా ఆరోపిస్తున్నాం, అమృత్ రెడ్డి అనేట ఆయన దగ్గరుండి అల్లిపూర్ వెంకటస్వామి వాళ్ళ కొడుకును అడ్డం పెట్టుకొని మా వాళ్ళ జేసీబీ తీసుకున్నాడని మేము ఆరోపణ చేస్తున్నాం. జిల్లా ఎస్పీ గారికి లెటర్ ఇచ్చినాం, జిల్లా nagarkurnool డిఎస్పీ గారికి, సిఐ గారికి లెటర్ ఇచ్చినాం. ఇప్పటి వరకు వాళ్ళని పిలిచి మీరు ఏమైనా మాట్లాడిరా? వాళ్ళని పిలిచి మీరు ఏమైనా మాట్లాడిరా? మా మీద పిటిషన్ రాకముందుకే మమ్మల్ని ఉరుకులాడించి ఉరుకులాడించి ఫోన్లు చేసి పిలుస్తారు కదా, మరి వాళ్ళని ఎందుకు పిలవరు? వాళ్ళని ఎందుకు మాట్లాడరు? వాళ్ళ దగ్గర వాళ్ళనేమో లోపల ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడతారు, మమ్మల్ని ఏమో నిరంతరం వేధింపులకు గురి చేస్తారు. అయ్యా రాజేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి గారు, మీరు మీకు వచ్చిన పదవిని సద్వినియోగం చేసుకొని పేద ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోండి, మీ అనుచరుల గుండెల్లో కాదు. ఈ నాగర్ కర్నూలులో మహేంద్రనాథ్ అనే గొప్ప లీడరు ఎప్పుడో చనిపోతే ఆయన 3 విగ్రహాలు పెట్టి ఇప్పటికైనా జయంతులు వర్ధంతులు చేస్తారు. అట్లా లీడర్లు కాండి అబ్బా. మీ అనుచరుల కోసం ఇతరుల ప్రాణాలు పణంగా పెట్టి ప్రాణ ధన మానాలను దోసుకుంటే మీకేం రాదు. దోసుకునేటోళ్ళకు మీరు సపోర్ట్ చేస్తే చరిత్ర ఎలాంటి గుణపాఠం చెప్పాలో అలాంటి గుణపాఠం చెప్తుంది. తక్షణం అమృత్ రెడ్డి పైన సమగ్ర విచారణ చేసి వార్తా కథనాల పైన ఆయన మీద యాక్షన్ తీసుకుని అవసరమైతే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.